Hi friends, welcome to Bindhu sri World. ఇవాళ నా morning రొటీన్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ morning రొటీన్లో సూపర్ రెసిపీస్ ఉంటాయి, సూపర్ టిప్స్ ఉంటాయి. అలాగే నేను ఇంట్లో చేసిన పనులు కూడా చూపిస్తున్నాను. ఎన్ని పనులండి, ఊరి నుంచి వెళ్ళే ముందు ఒక హింస, ఊరి నుంచి వచ్చాక ఒక హింస అనమాట. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను అనమాట. చాలా కష్టంగా తీసాను అనమాట ఈ వీడియోని, ఇష్టంగా కూడా తీసాను. ఊరి నుంచి వచ్చినప్పుడు ప్రతి హౌస్ వైఫ్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అని అయితే చెప్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా ఊరికి వెళ్ళొచ్చాక బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ని అయితే ఇలా నేను తడి బట్ట తీసుకుని మొత్తం ఇలా అయితే తుడిచేస్తానమాట. కొంతమంది బ్యాగ్స్ చూసినట్టయితే ఆ కార్నర్స్ కాడ, జిప్పు పెట్టే కాడ అలాంటి చోటంతా చాలా మురికిగా అయితే అయిపోతుందండి. అలాంటి బ్యాగులు చూసినప్పుడు చాలా మనకే అన్కంఫర్టబుల్గా అయితే అనిపిస్తుంది కదా. నేనైతే ఈ బ్యాగ్ని కొని 9 సంవత్సరాలండి, కరెక్ట్గా 9 సంవత్సరాలు అనమాట. నేను ఒకళ్ళ మ్యారేజ్కి వెళ్తూ ఈ బ్యాగ్స్ అయితే కొనుక్కున్నాను అనమాట. కరెక్ట్గా 9 సంవత్సరాలు. ఇప్పటికి కూడా నా బ్యాగ్కి ఎక్కడ మురికని కానీ ఎక్కడైనా చిరాగ్గా కానీ అస్సలు ఉండదు. ఎందుకంటే ఇలా నేను ఏదైనా క్యాంప్ నుంచి రాగానే ఇలా తడి బట్టతోటి మొత్తం అంతా తుడిచేస్తానండి. నీట్గా తుడిచేసుకున్నాక ఎండలో ఒక గంట సేపు అయితే బ్యాగ్ని పెడతాను. ఎండలో అంటే మరి డైరెక్ట్ సన్లో అయితే పెట్టను అనమాట. అలా మనం డైరెక్ట్ సన్లో పెట్టేసినట్టయితే ఈ బ్యాగ్ కలర్ అన్నది షేడ్ మారిపోతుంది అనమాట. ఇంకా అందుకనేసి నేను మరీ ఎండలో పెట్టకుండా కొంచెం నీడెండలో అయితే పెట్టి ఈ బ్యాగ్ని అయితే ఒక గంట సేపు నుంచి 2 గంటల సేపు అయితే ఇలా ఆరబెట్టేస్తాను. దానివల్ల ఏంటి అంటే మనకి ఈ తడి అన్నది ఆరిపోతుంది, అలాగే బ్యాగ్ అన్నది కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ అది రాకుండా అయితే ఉంటుంది అనమాట. జిప్పు తీసేసి అయితే పెట్టండి మీరు, జిప్పుతో కాకుండా జిప్పు తీసైతే మీరు ఎండలో పెట్టుకున్నట్టయితే ఈ బ్యాగ్లో ఎన్ని రోజులైనా సరే మనం కొత్త ఆటలకు మళ్ళీ వాడచ్చు అనమాట. ఏగోండి సన్ వస్తుంది కాబట్టి ఇలా పెట్టాను అనమాట. మీరు కూడా బ్యాగ్ని ఈ విధంగా మెయింటైన్ చేయండి. ఈ టిప్ మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గానే ఉంటుంది అనమాట. ఇలా అయితే పాటించండి. ఇంకా నేనైతే ఊరెళ్ళే ముందు బట్టలు ఉతికి ఆరేసాను కదండి, ఇంకా అవి అయితే ఇవాళ తీస్తున్నాను అనమాట. ఇంకా నిన్న వచ్చాక అసలు ఏమీ చేయలేకపోయా, చాలా బాడీ పెయిన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంక ఇప్పుడు ఈ పనులన్నీ చేస్తుంటే నేను ఎందుకు రెస్ట్ తీసుకుందాం అనిపించింది. అన్ని పనులు అయితే ఇవాళ ఉన్నాయన్నమాట. ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఎంత చేసినా ఏదో ఒక పని మనకు అలా కనబడుతూనే ఉంటుంది. ఇంక ఈ బట్టలన్నీ తీసేసాను.
ఇగోండి ఇంకా డైనింగ్ టేబుల్ మీద కూడా కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. సూట్ కేసులో కొన్ని బట్టలు అయితే ఇలా వేసాము నిన్న. ఇంకా నిన్న వచ్చాక హడావిడి హడావిడి. ఇగోండి నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే మా పాప ఏమో కెమెరా స్టాండ్ అయితే వీడియో తీసే స్టాండ్ అయితే లాగేసింది. ఆ స్టాండ్ అయితే ఇరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాంతో కుస్తీ పడితే వాళ్ళంతా వీడియో అంతా చాలా అవస్థపడి తీయాల్సి వచ్చిందనమాట. పిల్లలు అస్సలు కుదురుండరు, కొన్ని కొన్ని <laughs> విషయాల్లో వాళ్ళ మీద చాలా కోపం వస్తుంది. అలాంటప్పుడు మనం సహనంతో ఉండాలి. ఇంకా వాళ్ళని తిట్టినా కొట్టినా కూడా ఇరిగింది వస్తుందా? రాదు కదా. ఇంకా అందుకనేసి నేనైతే లైట్ తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ సదిరేసుకుంటున్నాను అనమాట డైనింగ్ టేబుల్ మీద. మళ్ళీ వచ్చి స్టాండ్ని కదుపుతుంది చూడండి, మీకు వీడియో షేక్ అవుతూ ఉంటే మీకు తెలుస్తుంది. ఇంకా మా వారి మెడిసిన్ వాళ్ళ ధూపం వేసాను. మీకు ఈ ఊరు వెళ్ళే ముందు ఒక వీడియో షూట్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే ఈ ధూపం గురించి అయితే తెలుస్తుంది అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ఊరు వెళ్ళే ముందు వీడియో పెట్టాను అనమాట, అది కూడా ఒకసారి చూడండి. ఇలాగా మాగిపోయిన అరటిపళ్ళు ఉన్నాయి కదని ఈ అరటిపళ్ళన్నీ ఒక కవర్లో వేసి అయితే పెట్టుకుంటున్నాను. నేను అయితే పైన మొక్కల్లో వేద్దామనేసి ఇదొక లిక్విడ్ కింద అయితే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. ఈ ఎండాకాలం అయితే సూపర్ లిక్విడ్ అనమాట ఇది మొక్కలకి. ఇంకా నేను ఆ అరటిపళ్ళు పక్కన పెట్టేసుకుని కొన్ని ఇలా డైనింగ్ టేబుల్ అంతా తుడిచేసుకుంటున్నాను అనమాట తడిబట్టతో. ఇంకా ఊరిన బట్టలు ఉన్నాయండి. ఈ బట్టలు అయితే ఇంకా హ్యాండ్తో అయితే ఉతకట్లేదు అనమాట, వాషింగ్ మిషన్లో వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాగ కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం పనిని తేలికపాటి చేసుకుంటామే ఉత్తమం. ఇంకా అందుకనేసి ఈ బట్టలను అయితే వాషింగ్ మిషన్లో వేసేద్దామని అన్ని మడతలు అయితే తీసి ఇలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మనం బ్యాగ్లో పెట్టుకునేటప్పుడు ఎలాగో మడతలు వేసి పెడతాం, ఆ మడతలన్నీ ఇలా తీసేసుకుని నేనైతే వాషింగ్ మిషన్లో వేయటానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వైట్ బట్టలు కలర్ బట్టలు అయితే సపరేట్ చేస్తాను. వైట్ బట్టలు మాత్రం హ్యాండ్తోనే ఉతుకుతాను, ఎంత లేట్ అయినా. ఇంక ఇవాళ కాకపోతే రేపైనా ఉతుకుతాను. ఇంక ఈ నార్మల్ బట్టలు కూడా నేను దాచాను అనుకోండి, ఇంకా మళ్ళీ పని అన్నది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని కలర్ బట్టలు అన్నది ఇంకా వేరే ఆప్షన్ అన్నది తీసుకోకుండా ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట.
ఈ బట్టలు అయ్యేలోపు మిగిలిన పనులు చేసుకోవచ్చు అనమాట. ఇంకా వైట్ బట్టలన్నీ ఉన్నాయి కదండి, వైట్ బట్టలన్నీ ఒక దాంట్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి రేపు కానీ ఎల్లుండి కానీ ఉతుకుతాను. ఇంకా మా వారైతే ఇవాళ మటన్ తెచ్చుకున్నారనమాట. ఇక్కడ మాకు మటను ఎలా కొంటాము అంటే, ఈ ముందు ఏమేమి తెచ్చారో చూపిస్తాను చూడండి. దీన్ని టిల్లి అంటారండి, దీని పేరు టిల్లి. ఎంతమంది తెలుసు ఇది అన్నది కామెంట్ చేయండి. అలాగే ఇది వచ్చేటప్పటికి కాళ్ళండి, ఇది కాళ్ళ చారువా పెడదామని అయితే తెప్పించాను అనమాట. ఇది బ్రెయిన్, మేక బ్రెయిన్. ఇగోండి, ఇది వచ్చేటప్పటికి మేక తల, గొర్రె కాదండి, మేక తల అనమాట, మేక పోతు తల. ఇంకా శుభ్రంగా కాల్పిచ్చేసి బాగు చేసి అయితే తెచ్చేసారు. ఇంకా ఇందులో అయితే ఒక పావు శాతం అయితే తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఆడవాళ్ళకి ఏది తెచ్చినా ఇలా కొంత తీసి దాచి మళ్ళీ తర్వాత వండకపోతే అసలు వండిన ఈ ఫీలింగ్ ఉండదనమాట. నాలాగే మీలో ఎంతమంది ఇలా దాస్తారన్నది చెప్పండి. ఇంక ఇలా శుభ్రం చేసుకున్న వాటిని ఒక 2 సార్లు కడిగేసి ఇలా అయితే కొద్దిగా వాటర్ వేసి ఒక్క 5 విజిల్లు అయితే రానిస్తున్నాను అనమాట. తల అన్నది కొంచెం ఎక్కువగా ఉడికించుకుంటేనే మంచిది, బాగుంటుందన్నమాట. అలానే మరీ ఎక్కువ విజిల్స్ అయితే రాకుండా చూసుకోండి. ఒక 5 విజిల్స్ అయితే సరిపోతుంది. మీకు మేక ముదురుగా ఉందా లేతగా ఉన్నది దాన్ని బట్టి అయితే మీరు కుక్ చేసుకోండి అనమాట. ఇది కొంచెం లేతగా ఉంది కాబట్టి ఒక 5 విజిల్స్ అయితే నాకు సరిపోతాయి. ఇంక ఇప్పుడైతే పాలు అయితే రాత్రి రాలేదండి, ఇంకా కేంద్రంకి వెళ్ళి మా వారు పొద్దున్న తెచ్చారనమాట. ఇంకా తేగానే టీ అయితే పెట్టేసుకుంటున్నాము. పిల్లలకి పాలు కాచేసుకుని అలాగే మేము టీ పెట్టేసుకుంటాం అనమాట. కేంద్రం పాలు చాలా చిక్కగా ఉన్నాయి. ఈ లోపుగా పాలు కూడా పొంగిపోయినాయి. ఇంక ఇది అలా పాలు కాగేదాకా ఉంచుకున్నామంటే ఇదంతా మాడిపోతుంది అనమాట. ఇంకా డబల్ పని అవుతుంది. ఇంకా అందుకనేసి ఇప్పటికీ ఇది డబల్ పని. అదే మనం కడగకుండా తొడవకుండా ఉంచేస్తే ఇంకా అది ఇంకా డబల్ పని అవుతుంది అనమాట. ఇలా పాలు కాగాక మా పిల్లలకైతే కొంచెం తీసేసుకుంటున్నాను. ఇంక ఇందులో మేమైతే టీ పెట్టేసుకుంటున్నాం ఇప్పుడులాగా. ఈ లోపుగా మటన్ అయితే ఉడికిపోయిందండి. 5 విజిల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇప్పుడైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆవరంతా పోయేదాకా ఉంచుకుంటాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లము దంచి వేసుకున్నాను. టీలు అయితే వడగట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఎప్పుడు నేను గరం మసాలా గరం మసాలా అంటానుగా, ఆ గరం మసాలా ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇందులో వెల్లుల్లిపాయలు అయితే ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఒక 4 ఇంచుల అల్లం అయితే వేసుకున్నాను. అలాగే గుప్పెడంత ధనియాలు అయితే వేసుకున్నానండి. వేసుకుని ఈ అల్లం ముక్కల్ని ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇందులో నల్ల ఇలాచి వేస్తున్నాను. అలాగే సహజీరా వేసుకున్నాను ఒక స్పూన్. అలాగే ఒక స్టార్ ఫ్లవర్, కంప్లీట్గా ఫుల్గా ఉన్న స్టార్ ఫ్లవర్, అలాగే ఒక 5 లవంగి మొగ్గలు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే ఇలాచి అండి, గ్రీన్ ఇలాచి అనమాట. ఇందాక మనం నల్ల ఇలాచి వేసుకున్నాం, అందులాగే గ్రీన్ ఇలాచి కూడా వేసుకుంటున్నాము. అలాగే ఇగోండి కొబ్బరి ఉంది కదా, కొబ్బరి ముక్కల్ని కూడా, ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఇలాగైతే నేను కంప్లీట్గా ఒక కొబ్బరికాయ అంతా వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇగోండి ఈ విధంగా ఫైన్గా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. చూసారుగా, ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ అనేది నాకు వారం అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు నేనైతే కేజీన్నర తలకాయ అయితే తీసుకున్నానండి. ఆ కేజీన్నర తలకాయకి ఇలాగా ఒక 6 ఆనియన్స్ని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ కోసం అనేసి పెద్ద గిన్నె పెట్టుకున్నా. ఆ గిన్నె వేడెక్కే లోపుగా ఇగోండి కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక గజ్జినిమ్మ అంత చింతపండునైతే తీసుకున్నానండి. తలకాయ మాంసం వండేటప్పుడు ఖచ్చితంగా చింతపండు పులుపు వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇగోండి ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసి ఆయిల్ అయితే వేడయ్యాక ఇప్పుడు ఒక 5 పచ్చిమిరపకాయ చీరికలండి, బారుగా ఉన్నాయన్నమాట. ఇవి పెద్ద ఘాటు లేవు. ఒక 5 పచ్చిమిరపకాయ చీరికలు వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని, అలాగే 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసాక కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ బాగా వేగినాయి కదండి. ఇప్పుడైతే నేను ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్లు అయితే పెద్ద స్పూన్లతోటి ఒక 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇంక అంతే, ఇంకా వేరే మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు, పొడులు గిళ్ళు ఇంకేం వేయట్లేదని. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మసాలా వేసాక ఇలాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం కొబ్బరి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం కాబట్టి అడుగు పెట్టే అవకాశం ఉంటుంది. ఇలాగ ఒక 2 నిమిషాలకి 2 నిమిషాలకి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనమైతే ఇందులో ఉడకబెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుంటున్నాం. తలకాయ మాంసాన్ని అయితే వేసుకుంటున్నాము. వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము. నేను వండిన విధంగా ఒకసారి వండి చూడండి, మీరైతే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. తలకాయ మాంసం అంటే మనం బయట తింటాం చూడండి, ఆ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది మా నాన్నగారు వండే విధానం అనమాట. మా నాన్నగారు స్పెషల్ రెసిపీ. మా నాన్నగారు అయితే మా నాన్నగారు చెఫ్ అనమాట. ఇంకా మా నాన్నగారి దగ్గరే నేను చాలా వంటలు నేర్చుకున్నానండి. ఇంకా అవే నేను యూట్యూబ్లో కూడా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ మటన్ బాగా వేగాక మనం ఒక 5 నిమిషాలు వేపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఈ తలకాయ మాంసానికి వచ్చేటప్పటికి కారం అనేది బాగా ఎక్కువగా ఉండాలి. కారం కొంచెం తగ్గినా కూడా దీని టేస్ట్ అయితే అస్సలు బాగోదండి. దీనికి వచ్చేటప్పటికి కారం తింటుంటే మనకి చెమటలు అయితే ఒక మాదిరిగా పట్టకూడదు, అలా ఉండాలన్నమాట. తలకాయ మాంసం ఎంత ఘాటుంటే మనం అంత బాగా ఎంజాయ్ చేయగలుగుతాం. నేను ఎప్పుడైతే తినలేదు. కాకపోతే ఏంటంటే మా వారు చెప్తూ ఉంటారు, మా నాన్నగారు కూడా చెప్తూ ఉంటారు. ఇంకా అందుకనేసి ఎప్పుడు కూడా ఇందులో కారం అనేది ఎక్కువగా వేసుకుంటానన్నమాట. ఇప్పుడు కారం అది వేసాక ఒక 5 నిమిషాలు వేగాక మనం తలకి ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకున్నా. అలాగే ఈ స్టేజ్లోనే మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు వేయాలి అన్నాను కదా అనేసి ఎక్కువగా చింతపండు గుజ్జు అన్నది వేయకూడదండి. మనం వేసిన మసాలాని డామినేట్ చేసేలాగా చింతపండు పులుసు అయితే ఉండకూడదనమాట. అసలు పులుపు ఉందా లేదా అన్నట్టుగా అయితే ఉండాలన్నమాట. ఇలా వేసిన పులుపుని మూత పెట్టేసుకుని చక్కగా మనమైతే దీన్ని దగ్గర పడనివ్వాలన్నమాట ఈ పులుసునైతే. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. మంచి అరోమా అయితే వస్తుందండి. కాకపోతే నాకు ఈ మటన్ ఫ్లేవర్ అంటే ఎందుకో నచ్చదనమాట. మీలో ఎంతమందికి మటన్ అంటే అస్సలు ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చదండి బాబు ఇది. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇంకొక 5 నిమిషాలు మగ్గనిచ్చాక ఇగోండి మనకి మటన్ తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు కానీ, బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు కానీ ఇది కానీ వేసుకుని తింటే ఇలా తీసి అలా పక్కన పెట్టినట్టయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి మనకి కర్రీ అయితే అయిపోయిందనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఒక్క 5 నిమిషాల తర్వాత దీన్ని సర్వ్ చేసేసుకుంటామే. ఇగోండి చూసారా, స్టవ్ ఆఫ్ చేశాక ఒక 5 నిమిషాల తర్వాత కూడా ఇంకా మనకి ఉడుకుతున్న కుతుకుతులు వస్తున్నాయి. మూత పెట్టేస్తే వెంటనే ఆ హీట్ అన్నది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. మనం కొంచెం ఈ పులుసు అన్నది కొంచెం పలచగానే తీసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చల్లారిపోయే కొలిది ఇది చిక్కపడిపోతుంది అనమాట. ఇంకా అందుకనేసి పులుసు అన్నది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. ఇదిగోండి తలకాయ సూప్ అయితే, తలకాయ సూప్ అనాలో పులుసు అనాలో నాకైతే అర్థం కావట్లేదు, కానీ తలకాయ కూర రెడీ అయిపోయిందనమాట. ఇది తింటూ ఉంటే స్వర్గం కనబడుతుంది అది తినే వాళ్ళకి, బట్ తిన్న వాళ్ళకైతే ఏమో నాకు తెలీదు. ఇంక ఇదైతే సర్వ్ చేసేసి వచ్చేస్తాను. మా వారైతే తినేస్తారన్నారు. ఇంకా పొద్దున్నే ఇంకా ఈ సూపు రైస్ అయితే పెట్టేశాను అనమాట. మా వారు రైస్ వండేసే రైస్లో వేసుకుని తింటాను అంటే ఇంకా వండేసాను అనమాట. ఇంకా వంట అయిపోయాక ఇప్పుడు ఇవన్నీ సదిరేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్స్ అయినాయి అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇంక ఇవన్నీ సదిరేసుకుంటున్నాను ఇక్కడ అక్కడ. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇది నాకు వారం నుంచి 2 వారాలు అయితే వస్తుంది అనమాట. 2 వారాలకు ఒక్కసారి అయితే గ్రైండ్ చేస్తాను. నేను మసాలా అనేది చాలా తక్కువగా వాడతామండి. ఈ తలకాయ ఈ కాళ్ళు అవి ఉన్నాయి కదండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొన్ని సరుకులు ఇంట్లో అయిపోతే ఇంకా అవి అయితే తెచ్చారనమాట. అవి కూడా ఎక్కడెక్కడ సదిరేసుకుని, అలాగే పొద్దున్న కొంచెం అన్నం మిగిలిందనమాట, అది కూడా ఒక గిన్నెలోకి తీసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ గ్యాస్ కట్ అంతా క్లీన్ చేయడం పెద్ద అవస్థ కింద అనిపించిందండి బాబు ఇవాళ. ఇంకా దీన్ని వచ్చేటప్పటికి తిల్లి ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ వేసి అయితే ఉడకబెట్టుకుంటున్నా. అది ఉడికే లోపుగా కొన్ని వెజిటబుల్స్ కూడా తెచ్చుకున్నాము ఊరి నుంచి వస్తా వస్తా, అవి కూడా సదిరేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఆనియన్స్ కాడ వేసేసాను. అలాగే అల్లం కూడా తెచ్చుకున్నాను. తెలంగాణ అల్లం అయితే చాలా బాగుంటుందండి బాబు. నేను ఎప్పుడు వెళ్ళినా తెలంగాణ నుంచి అల్లం అయితే కంపల్సరీ తెచ్చుకుంటా. అక్కడ అల్లం ఏంటో చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే కంపల్సరీ అల్లం అయితే తెచ్చుకుంటాను అనమాట. ఇంక ఈ గట్టంతా కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నా. నాకు ఆ మటన్ స్మెల్ వస్తానే ఉంది. నాకు ఇంకొక 2 డేస్ దాకా ఆ స్మెల్ వస్తానే ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అసలు ఏంటో నాకు ఆ స్మెల్ కూడా నచ్చదు. ఇగోండి ఈ తిల్లి కూడా ఉడికిపోతుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా చక్కగా ఉడకనివ్వాలి. ఇగోండి నేను పొద్దున్న అయితే నిన్న వండిన చిక్కుడుకాయ కూర ఉంటే అది వేసుకుని తినేసాను అనమాట. ఈ తిల్లిని ఉడకబెట్టేసి పక్క తీసేసుకున్నా. ఇందులోనే బ్రెయిన్ కూడా అంటే మేకది మెదడు కూడా వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. ఇలా ఉడికిన మెదడుని అయితే నేను ఒక పక్కకి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ కూడా వేడెక్కాక ఇలా బ్రెయిన్ అయితే చక్కగా కట్ చేసుకోవాలండి. మెదడుని ఇలా కట్ చేసుకున్న మెదడుని ఆయిల్లో వేసి వేపుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా మసాలా కూడా వేసుకుని ఇలా వేపేస్తున్నాను. ఇది మా పెద్ద పాపకి అయితే పెడతాను, తను చాలా ఇష్టంగా తింటుంది అనమాట. ఇప్పుడు బాగా వేగాక ఇందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని ఇలా అయితే ఒకసారి కలిపేసుకుని మెదడు అన్నది బాగా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మా పాప ఉట్టి నోటినే తినేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ గిది కడిగేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఈ తిల్లి కూడా వేసుకుని సేమ్ మెదడు ఎలా వేపానో ఇది కూడా అలాగే వేపాను అనమాట. దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుని ఇది మా వారు ఉత్తి నోటినే తినేస్తారనమాట. అండ్ స్టఫ్ దాన్ని ఏమంటారు స్టార్టర్ లాగా అనమాట. ఇంక ఈ పొయ్యి అంతా తీసేసుకుని ఇదంతా గ్యాస్ కట్ అంతా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎన్వి అంతా అయ్యాక అప్పుడే గ్యాస్ కట్ అది కడుగుదామని అంతే అనుకున్నాను అనమాట. ఇంకా అంట్లు తోమేసాను, గ్యాస్ కట్ అంతా క్లీన్ అయిపోయింది. చూసారా చేతులు ఎలా అయిపోయినాయో, ఎక్కువసేపు వాటర్లో ఉండటం వల్ల అలా అయిపోయినాయి అనమాట. ఇంకా మిగిలిన పాలు ఉన్నాయి కదండి, 2 లీటర్ల పాలు అయితే కేంద్రం నుంచి తెచ్చారు. ఇంకా ఆ పాలను అయితే కాచేసుకుంటున్నాను అనమాట. ఈ పాలు పొయ్యి మీద పెట్టేసుకున్నాక ఇప్పుడు రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నా మధ్యాహ్నం కోసం అనేసి. ఇంకా కుక్కర్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి పొద్దున్న, ఆ బట్టలను అయితే పైకి తీసుకెళ్ళి అయితే ఆరేసేయాలన్నమాట. ఇంక ఇవి ఏంటి అంటే ఊరి నుంచి వచ్చిన బట్టలన్నీ వేస్తానండి. మాది వాషింగ్ మిషన్ వచ్చేటప్పటికి 9 kgs అనమాట. ఇంక అందుకనేసి కొంచెం ఎక్కువ బట్టలే పడతాయి అనమాట నాకు. అండ్ ఎందుకంటే ఎక్కువ ఉంటాయి, డెలివరీ అయ్యే ముందు తీసుకున్నాను కదా, ఇంకా అప్పుడు బట్టలు అనేవి ఎక్కువ ఉంటాయి అనేసి కొంచెం కొంచెం పెద్దగా ఉన్న వాషింగ్ మిషనే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంట్లో ఉన్న నెంబర్స్ని బట్టి మనం వాషింగ్ మిషన్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా యూస్ఫుల్గా ఉంటుందండి. అదే మనం తక్కువ కాస్ట్కి వస్తుంది కదా అని తక్కువ వెయిట్లో ఉన్నది తీసుకుంటే దాని ఎఫెక్ట్ అనేది మనకి కరెంటు బిల్ మీద బాగా పడిద్ది. ఎప్పుడు కూడా మనం వాషింగ్ మిషన్ తీసుకునేటప్పుడు మన ఇంట్లో వాళ్ళకి సంబంధించి ఒక కేజీ ఎక్స్ట్రాగానే తీసుకుంటే మనకి మంచిదనమాట. ఇంకా అంతే అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదు అన్నది కూడా కామెంట్ చేయండి. నేను చేసిన రెసిపీని కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కూడా దయచేసి కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్, మీ లైక్ అన్నది నాకు చాలా మంచి ఎనర్జీని ఇస్తుంది. అలాగే వీడియోని కంటిన్యూగా చేయడానికి కూడా నాకు మంచి ఉత్సాహంగా అయితే అనిపిస్తుంది అనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. Bye bye.